ఏడవకండి చిన్నమ్మ, రండి ఆడుకుందాం.
నీతో రాను, ఎప్పుడు నీతో ఆడను. మీ నాన్న మంచోడు కాదు.
చాచా, అతను మా నాన్నే కాదు, నేను ఆ ఇంటికే వెళ్ళను. రండి చిన్నమ్మ ఆడుకుందాం.
వదులు, నా చెయ్యి వదులు.
నౌకరి చేసావు ఎందుకు దాన్ని చేపట్టుకు లాగుతున్నావు? నిన్ను
ఆగండి, కొట్టుకోకండి అయ్యా. ఉండు, ఆగండి.
ఎందుకు నా తమ్ముని కొట్టావు?
ముందు తనే నన్ను కొట్టాడండి.
వీడి ముందు మన ప్రభావతిని కొట్టాడు, అందుకే నేను వాడిని కొట్టాను. కావాలంటే అడుగు.
అవునమ్మా?
అవును, చిన్నయ్యే నన్ను కొట్టాడు.
చూసావా, వీడు అయ్యే చేసిన పనికి వీడిని ఆ రోజే గంటే తెలిసింది.
చెప్పకండి, చెయ్యండి.
పదరా పద.
బాబు,
గౌరీ చెప్పింది కూనికోర్ కొడుకు ఇంట్లో ఎందుకని?
ఎవరా కూనికోరు? వీడు వీడి బాబు ఏదో తెలియక తప్పు చేస్తే దాన్ని వీడేం చేస్తాడు? ఇదిగో ఈ రోజు నుంచి వీడికి ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు. రారా.
నాన్న, మీ స్నేహితుడు కొడుకని నెత్తికెక్కించుకోకండి. కావాలంటే అనాథాశ్రమంలో చేర్పించండి.
వీడేమో అనాథ కాదు. మీరేం నాకు సలహా చెప్పక్కర్లేదు. ఎక్కువ మాట్లాడారంటే మర్యాద దక్కదు.
ఏంటి నాన్న మీరనేది? కాదండి, నాతో నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు. ఇప్పుడు వీడి గురించి
చెప్పారుగా ఈ ఇంటి బిడ్డని, ఎవరికి తెలుసు, ఆయనకే పుట్టుండొచ్చు.
ఏంటండి మీరు అలా మాట్లాడారు?
ఏదో పొరపాటు నోరు జారేశాను, నన్ను నన్ను క్షమించండి బావా.
గోవిందయ్య ముందు ఈ అదవని మెడపెట్టి బయటికి ఏంటండి?
అయ్యా, ఏదో నోరు జారి అన్నానని అన్నారు కదంటయ్యా.
ఏంటయ్యా నోరు జారేది? మనసులో ఉంటేనే బయటకు వస్తుంది. ఇక మీద ఈ దరిద్రుడి మొహం నేను ఈ జన్మలో చూడను.
నాన్న, నాన్న, ఏంటి నాన్న మీరు అలా అంటున్నారు? ఆయన ఇంటి కల్లుడు.
అందుకే వాడిని ఇంకా చంపలేదు. ముందు వాడిని ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పు.
ఆయన వెళ్ళిపోతే నేనేమైపోవాలి నాన్న?
వాడు నిన్ను సుఖపడినివ్వడు. దర్జాగా నువ్వు ఇక్కడే ఉండు.
ఇంత చిన్న విషయానికి కూడా
ఏది చిన్న విషయం? వాడేం చూడు, నువ్వు వాడితోనే కలిసి ఉండాలనుకుంటే వాడితోనే వెళ్ళిపో.
వాళ్ళిద్దరూ మీ కళ్ళ ముందు ఉండాలనే కదా ఇల్లరికం సంబంధం చేశారు.
అది వాడు చేసిన తప్పురా. ముందు కుక్కను బయటకు వెళ్ళమని చెప్పు.
ఉన్న ఫలంగా బయటకు వెళ్ళమంటే నేను మీ కూతురు అడుక్కు తినాలి.
గోవిందయ్య లాయర్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు పేరు రాయమని చెప్పు.
అయ్యా,
అంతకంటే ముందు
అరే ఏంటమ్మా ఇది?
సింహాద్రి, నీది చాలా పెద్ద మనసు అయ్యా. నువ్వు తప్పు చేయలేదని నాకు ఆనాడే తెలుసు. కానీ నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నిందు నీ నెత్తి మీద వేసుకుని పదిహేనేళ్ళు ఆ నరక యాత్ర ఎట్టా అనుభవించావయ్యా. నువ్వు నా బిడ్డవు కాదయ్యా, నా బిడ్డవు కాదు, చేతులెత్తి మొక్కాల్సిన దేవుడు అయ్యా.
ఏంటమ్మా ఇది పిచ్చిదానిలాగా? ఇందులో నేను చేసిందే ఉంది. నాలాంటోడి భుజం మీద చెయ్యేసి నలుగురిలో ఈడు నా స్నేహితుడని చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా. దాంతో పోలిస్తే నేను చేసింది ఏ పాటిది?
నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత ఒట్టేయించుకున్నావు. కానీ నీ కొడుకే నిన్ను అసహించుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా. అందుకే అంతా చెప్పేశాను. నన్ను క్షమించరా సింహాద్రి.
ఏంటయ్యా నాన్నా, నువ్వు చాలాసేపు నుంచి ఆకలితో ఉన్నావు. నీ నోటి దగ్గర కూడా నేనే పడేశాను. నువ్వు ముద్ద తిన్నానా?
ఎల్లయ్యా, నీ కొడుకే నిన్ను పిలుస్తున్నాడు. ఎల్లయ్యా, ఎల్లు.
ఇంతకాలం నేను ఎంత తప్పుగా అర్థం చేసుకుంటున్నాను, నన్ను క్షమించాడా? క్షమించు. లేనన్నా.
అక్క, ఉండవే, నేను లోపలికి రావచ్చా?
ఇవ్వమ్మా.
ఏంటమ్మా అలా అడుగుతున్నావు? రా లోపలికి.
ఏంటి పెట్టెతో వచ్చేసా?
ఇక ఆ ఇంటికి వెళ్ళనక్క.
ఏంటమ్మా నువ్వనేది?
నాన్న చాలా మారిపోయారు.
అలా మాట్లాడకూడదమ్మా, నాన్నగారు చాలా మంచివారు.
అవును, చాలా మంచివారు. తన భార్యని చంపిన కుటుంబాన్ని తెచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టుకున్నారు. మన అమ్మని చంపిన కుటుంబంతో నేను కలిసి ఉండలేను. దానికంటే చావడం మేలు.
అంత మాట అనకమ్మా, నీకు నేనున్నానుగా. ఇది మాత్రం నీ ఇల్లు కాదా?
ఇక్కడే ఉండు.
ఎన్ని రోజులు ఎన్ని రోజులను అడుగుతున్నా? రేపే మీ నాన్న పోలీసుల్ని తీసుకొచ్చి ఆస్తి కాసుపడి లేపుకొచ్చారని నేను తీసుకెళ్ళిపోతాడు. ఎందుకంటే నువ్వు ఆయనకే సొంతం. నువ్వు ఇవాళ మేజర్ అయ్యుండొచ్చమ్మా, కానీ ఇంకోడు మెళ్ళో తాళి కట్టేంత వరకు ఏ ఆడపిల్లైనా కన్నవాళ్ళకే సొంతం.
అందుకని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటావా? తను వదినకి చెల్లెలే కాదు, మనకు అక్క కూతురు కూడా.
నువ్వు చెప్పేది నిజమేరా, కానీ ఏ అధికారంతో ఇంట్లో ఉండమంటున్నావు? తనేమన్నా నువ్వు తాళి కట్టిన పెళ్ళావా? తని ఇంటి కోడలైందనుకో, ఎవ్వడు ఏమీ చేయలేడు. తర్వాత నేను చూసుకుంటాను.
వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేయండి. ప్రభా, బాగా ఆలోచించే చెప్తున్నావా? నాన్నగారిని ఎదిరించి మనం బతకగలమా?
ఏ, నువ్వు బతకటం లేదు, అలాగే నేను ఉండిపోతాను.
అది కాదు.
వద్దనయ్య, వదినకి పెళ్లి ఇష్టం లేనప్పుడు నేను సచ్చినా చేసుకోను.
అయ్యయ్యో, నాకిష్టం లేక కాదు బాబు, మా నాన్నగారు ఒప్పుకుంటారో లేదోనని.
ఒప్పుకోడు. ఎలా ఒప్పుకుంటాడు? అందుకే మీ నాన్నరాని చోటు చూసి పెళ్లి చేసేద్దాం. తర్వాత అందరం కలిసి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిపోదాం, ఒప్పుకుంటాడు. చూడు, మీ నాన్నకి నీకంటే నీ చెల్లెల మీద ప్రేమ ఎక్కువ, తప్పకుండా ఒప్పుకుంటాడు. అరే ఆలోచిస్తావేంటి? పెళ్లి కూతురిని తీసుకెళ్ళి అలంకారం చేయించు, నేను పెళ్లికి ఏర్పాటు చేయిస్తా. అద్ది రే, పెళ్లి కూతురు వెళ్ళిపోయిందిరా, పెళ్లి కొడుకు ఏం చేస్తున్నావు? సిగ్గు చూడు. ఏంట్రా?
ఆలోచిస్తున్నాను ఆలోచిస్తున్నాను. పెద్దబ్బాయి గారు పెద్ద ఆయన రాని చోటు అంటున్నారు, అది ఎక్కడుందబ్బా?
మనెల్లేరా, ప్రాణం పోయినా ఆయన గుమ్మం తొక్కడు.
చూడు ఎంతమంది ఉన్నారో చూడు. ఏమిటి ప్రయోజనం? ఎందుకు పనికిరారు?
అయ్యా, చిన్నమ్మాయికి మీరంటేనే ఎక్కువ ప్రేమ. ఒక్కసారి మీరే వెళ్ళి.
నన్నెళ్ళమంటావా? నా కుటుంబాన్ని నాశనం చేసిన వాళ్ళ ఇంటికి వెళితే నే చచ్చిపోయినట్టే కదరా.
అయ్యా,
కావాలంటే చెన్నై వెళ్ళమని చెప్పు.
వద్దండి అయ్యా, చిన్నయ్య వెళితే ఆ ఆవేశంలో నోరు జారుతాడు. ఆ తర్వాత మన గౌరమ్మ అల్లుడితో కాపురం చేయలేదయ్యా.
పర్వాలేదు, కాపురం చేయకపోయినా పర్వాలేదు, నా కూతుర్ని నా దగ్గరికే వచ్చాయని. నా కూతుర్ని ప్రేమగా పలకరించి పదిహేను పదిహేనేళ్ళయిందిరా.
మీరేం బాధపడకండి అయ్యా, చిన్నమ్మాయిని నేను వెళ్ళి తీసుకొస్తాను.
సింహాద్రి ఆగు, వాళ్ళు మంచి మనుషులు కారు. నీ కొడుకును కూడా తీసుకెళ్ళు. చెన్నయ్య,
అయ్యా,
మీ నాన్నతో వెళ్ళి నా కూతుర్ని తీసుకురా.
ఏంట్రా ఆలోచిస్తున్నావు? అది పసిపిల్లరా, ఏదో తెలియక చేసింది. నువ్వే దాన్ని మార్చాలి. నా కూతురుగా మాత్రం కాదు, నీ భార్యగా చేసుకున్న దాన్ని మార్చాలి. అవునరా. వెళ్ళరా, వెళ్ళు, నాలుగు తగిలించి దాన్ని తీసుకురా.
రే లోపల పెట్టు.
నమస్కారం.
నమస్కారం రండి. అన్నా రే భద్రాచలం, ఇట్రా.
నమస్కారం అండి.
నమస్కారం. టైం చూసి వాళ్ళు నా పీకనకడానికి వస్తున్నారు. వెళ్ళి వాళ్ళని మేడ మీద ఉన్న గదికి తీసుకురా.
మొన్న వాళ్ళ తమ్ముడిని కొట్టారు కదా, ఇప్పుడు మీకు నొప్పెడుతుంది అనుకుంటా.
తీసుకురా. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే?
ఏం చెప్పమంటారు చెప్పండి? ఆడపిల్ల స్నానం చేస్తే చూస్తే తప్ప అసలు చూడకుండా ఎవడైనా ఉంటాడా?
ఏయ్,
అదేనండి, ఆడపిల్ల స్నానం చేస్తాను చూస్తే ఎవడో కొట్టకుండా ఊరుకుంటాడా? చంపేస్తాడంతే. ఇప్పుడు నేను మాట్లాడేది కరెక్టేనండి?
బయటికెళ్ళు, బయటికెళ్ళు, అలాగే తలిపేసుకెళ్ళు.
ఏమండి, వెళ్తామండి వెళ్తామండి బాబు. మీరు కొట్టుకోండి తిట్టుకోండి, మాకెందుకు? ఏంటో ఏ జరగాల జరుగుద్ది.
వాడు చేసిన తప్పుకి చంపాల్సిందే.
నువ్వు చేసిన దానికంటే పెద్ద తప్పు నా తమ్ముడు ఏం చేశాడయ్యా?
ఆహా, ఇవన్నీ మాట్లాడడానికి కరెక్ట్ టైం చూసుకొచ్చావు అనమాట. ముందు పెళ్ళి అయిపోయి తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం. ముందు బయటికెళ్ళు.
ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి నన్ను మోసం చేస్తూ మీ బతుకులు మాత్రం బాగు చేసుకుంటున్నారు.
అయితే నన్ను ఏం చేయమంటావు?
ఏం లేదయ్యా, నా తమ్ముడు నీ కూతురు మీద మనసు పడ్డాడు.
చెప్పుతో కొడతారా కుక్క? ఏంటేటేటేటే, నువ్వు నా కూతురి మీద మనసు పడ్డావా? చంపేస్తారా రే?
తప్పే ఉందయ్యా, నువ్వు నా మీద ఆశపడలేదు, అలాగే వాడును. ముందు నీ కూతుర్ని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి. ఆ తర్వాత నీ తమ్ముడికి పెళ్లి చేసుకుని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో. నేనేం అడ్డురాను.
నువ్వే వావి వరుస లేని కుక్కవి, వీడి బతుకి నా కూతురు వరుస. కొట్టారంటే మొహం చట్నీ అయిపోద్ది.
ఏ వాడికి ఏం తక్కువ?
ఏంటే తక్కువ ఎక్కువ అంటున్నావు? నీకు తెలీదా నీతో జాతి తక్కువ కుటుంబం, వీడ ఉంచుకున్న దాని తమ్ముడు. ఇదిగో నా నోటి నుంచి బూతులు రాకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఆహా, నేను జాతి తక్కువదానైతే నన్ను ఉంచుకున్న నువ్వు జాతి తక్కువడు కదా? నీ కూతురు మాత్రం ఏంటి, హంతకుడు కూతురు కదా? తోడ పుట్టిన అక్కనే చంపేసినాడు కూతురు కదా? ఈ విషయం నేను బయట పెడితే నీ కూతురిని కూడా ఎవడో ఒకడు ఉంచుకోవాల్సిందే. అయినా నా తమ్ముడు పెళ్లి చేసుకుంటానన్నందుకు సంతోషించు.
ఏంటే వాగుతున్నావు? కర్మ ఎవరికి బాబా. ఏయ్, నువ్వు ప్రాణాలతో ఉండకూడదే, చంపేయాలి. గౌరీ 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 గౌరీ,
ఈ పెళ్లి జరుగుతుందని కల్లో కూడా అనుకోవద్దు.
గౌరీ, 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 నన్ను క్షమించు.
వీల్లేదు.
పెళ్ళాపడానికి తండ్రి కొడుకులు వస్తున్నారట. తలుపులని మూసేయండి, వాళ్ళని లోపల రాకుండా చూసుకోండి.
అలాగే.
పంతులు, తొందరగా మంత్రాలు చదువు.
ఏమైంది?
పెళ్ళాపడానికి వస్తున్నారు.
అక్కడ చంపిన పాపానికి పరిహారంగా ఇంతకాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకొచ్చాను.
కాపాడుకుంటూ వచ్చావా? ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు.
ఏదో ఒకటి. కానీ ఇప్పుడు నీ చెల్లెలే ఈ పెళ్లికి ఒప్పుకుంది. ఈ పెళ్ళయ్యే వరకు కొంచెం ఓపిక పట్టు.
కుదరదు.
ఏయ్! అది కాదు గౌరీ, నా మాట విను.
చిన్నే మనోళ్ళందరినీ చెత్తకొట్టేస్తున్నాడు. ఏ పంతులు, ఆ తాళి ఇవ్వయ్యా. ఇవే త్వరగా.
బావా, ఒక్క నిమిషం ఆగు బావా, అక్కయ్యని రానివ్వు.
ఏ భద్రాచలం, వెళ్ళి మా అన్నయ్య వదిన పిలిచిరావయ్యా.
వదిన ఎక్కడుందో తెలియదు కానీ అన్న ఎక్కడున్నాడో తెలుసు.
ఎవరో ఒకరు త్వరగా వెళ్ళు.
ఏయ్, పోన్లే పాపం కదా అని బతిమాలుతుంటే ఏంటి నీకంత పొగరు?
ఏంటండి అక్కడ మీ తమ్ముడు మీకోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీరు ఇక్కడ సరసాలు ఆడుతున్నారు.
ఏంటి సరస?
బాబు, ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు.
మొగుణ్ణి ఎంతసేపటి నుంచి బతిమాలుతుంటే ఏంటి నీ పొగరు?
అమ్మా
నన్ను క్షమించు సింహాద్రి, ఇంతకాలం నేను నిన్ను
అమ్మా అమ్మా వద్దు.
నేను పాపిష్టిదాన్ని సింహాద్రి.
అయ్యో అమ్మా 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 ఊరుకోమ్మా, ఊరుకోమ్మా నా తల్లి.
ఇటువంటి దుర్మార్గుణ్ణి కట్టబెట్టావా సింహాద్రి?
ఈ గౌరమ్మ జీవితం పచ్చగా ఉండాలనేరా నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను. ఇప్పుడు ఈ అమ్మనే సంపాలని సూతనావురా.
ముహూర్తం వేళ మించిపోతోంది.
చూడు ప్రభా, తాళి కడితే మన రెండు కుటుంబాలు ఒకటవుతాయని నువ్వే కదా చెప్పావు.
కాసేపు ఆగు బావా, అక్కే ఇక్కడే ఎక్కడ ఉండుంటుంది, ఇప్పుడు వచ్చేస్తుంది. పని కాస్త వెళ్ళి చూడమ్మా.
అలాగే.
తాళి కట్టిన తర్వాతైనా మీ అక్కయ్య ఆశీర్వాదం తీసుకోవచ్చు. నా మాట విను.
వద్దు బావా, మా అమ్మ లేకుండా మా అక్కే పెళ్లి జరిగింది. ఆ రోజే మా అమ్మ చనిపోయింది. అలాంటి పెళ్లి నాకొద్దు. ఆగు బావా.
అమ్ముడు, నాన్నగారు నిన్ను దగ్గరుండి తీసుకోమన్నారమ్మా. రామ్మా,
నేను రాను.
నిన్ను ఎలాగైనా సరే తీసుకొస్తానని పెద్దకి చెప్పొచ్చానమ్మా. రామ్మా.
నువ్వు నీ కుటుంబం ఉన్న చోటికి నేను రాను.
మేమెవరు అమ్మా, నువ్వు పొమ్మంటే పోయేవాళ్ళం. రా తల్లి.
రాను. ఇక నుంచి నా జీవితం ఈ ఇంట్లోనే.
అయ్యో వద్దమ్మా, వీళ్ళంతా మనుషులు కారమ్మా, రాక్షసులు. రామ్మా.
ఎవరయ్యా రాక్షసులు? తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా చూసుకున్న మా కుటుంబాన్ని నాశనం చేశారే, మీరు రాక్షసులు.
నీకేం తెలుసు మాట్లాడుతున్నావు?
ఎన్నో ఏళ్లు మా అమ్మ చేతులతో అన్నం తిన్నా నువ్వు కనీసం ఆ విశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపిన కూని కోరివి. అలాంటి నువ్వు నాకు నీతులు చెప్తున్నావా?
మన అమ్మని చంపింది ఆయన కాదమ్మా, మన అమ్మని చంపింది నా భర్త. నువ్వన్నావే అన్నం తిన్న విశ్వాసం లేదని, ఆ విశ్వాసంతోటే మన కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలని నా భర్త చేసిన హత్యని తన మీద వేసుకుని శిక్ష అనుభవించాడమ్మా. ఆ నిజం తెలుసుకోకుండా ఇన్ని రోజులు ఈయన్నే మనందరం అపార్థం చేసుకున్నాం. నిజం నాకు తెలిసిపోతే నేను ఆయనతో కలిసి.
సింహాద్రి!
ఇప్పుడు కూడా మా గౌరమ్మ సుమంగళిగా ఉండాలనేరా నిన్ను సంపకుండా ఇడిసి పెడుతున్నాను.
అయ్యా, తలుపులన్నీ మూసేస్తున్నాయి.
తలుపులు కొట్టినా తీయట్లేదండి.
భజంత్రులు చప్పుడు కూడా వినపట్లేదండి.
నానా, చిన్నయ్య, నాన్న, నువ్వు నూరేళ్ళు చల్లగా బతకనా. పెద్దయ్య, పెద్దని బాగా చూసుకోరా. నాన్న, నాన్న, అమ్మా,
నన్ను క్షమించండి.
అమ్మా,
మిమ్మల్ని అనరాని మాట్లాడినాను, నన్ను క్షమించండి.
అయ్యో, అంత అంత మాట అనకమ్మా. రామ్మా.
మనం పేదోళ్ళమని అక్క ఆస్తి కోసం నువ్వు ఆశపడ్డావు, నేను ఆశపడ్డాను. కానీ ఆస్తి కోసం అక్కనే మన మన అక్కనే చంపావని నాకు తెలీదు. నీ తోడ పుట్టినందుకు నేను శిక్ష అనుభవించాలిగా, అందుకే నన్ను క్షమించండి అయ్యా.
సింహాద్రి, సింహాద్రి, సింహాద్రి,
ఇదిగో.
సింహాద్రి, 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 నా కోసం, నా కుటుంబం కోసం నీ ప్రాణాలు వదిలేసి వెళ్ళావా సింహాద్రి? చిన్నయ్య చూడరా, చిన్నయ్య చూడరా, నీ కొడుకును చూడరా, నీ కోసం ఎంత ఏడుస్తున్నాడో చూడరా, చూడరా. నా పెద్ద కూతురు కోసం జైలుకి వెళ్ళావు, ఇప్పుడు నా చిన్న కూతురు కోసం నీ ప్రాణాలే విడిచిపెట్టి వెళ్ళావు కదరా సింహాద్రి, సింహాద్రి, సింహాద్రి.
అమ్మా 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 అమ్మా, సింహాద్రి మనందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయాడమ్మా.
Sneham Kosam
నా కుటుంబం కోసం ఇంత త్యాగం చేశావు, నీ కోసం నేనేం చేయగలనురా? నేనేం చేయగలనురా? ఏం చేయగలను? సింహాద్రి, సింహాద్రి, సింహాద్రి.
సింహాద్రి, నీకు తోడుగా ఉండాలని అయ్యగారిని కూడా నీతో తీసుకెళ్ళిపోయావు అయ్యా.